నమస్కారం.
మనము చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని ఒక ఉద్దేశంతోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగానే లోకేష్ గారు ఈ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి క్షణం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. మనం ఎప్పుడు ఏమి గమనించాలో అదే గమనించాలి. ఉన్నామంటే కాదు, పోయినామంటే కాదు, పోయిన పని ఏమైంది, సక్సెస్ అయిందా కాదని ఒక సద్గుణ ప్రవర్తనతో మెలగాలి. అలాంటప్పుడే మన విజయకేతనం ఎగరాలని ఒక ఉద్దేశంతోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎంతో ఘన విజయమైనటువంటి ఇటువంటి కార్యక్రమాలను ప్రవేశపెడుతున్నాం. ఆహా.
వినరా సోదర వీరుల్లారా విజయము మనదే.
తందానా తందానా దేవనందానా
వినరా సోదర వీరుల్లారా విజయము మనదే రా.
తందానా తందానా దేవనందానా
రాములేని నాడే బాబు రామరాజ్యమని రా.
మయ్యా తందానా తందానా దేవనందానా.
ఆనాడైనా అయ్యో శ్రీరామచంద్రుడా, అయ్యో రాజ్యమేలేనా,
అవునయ్యా, ఆహా, అవునయ్యా,
వనవాసంబు పోయేటప్పుడు ఏమి జరిగానయ్యా?
నయ్యా తందానా తందానా దేవనందానా.
అయితే ఆనాడు కైకకి ఇచ్చిన మాటతో దశరథ మహారాజు భరతునికి పట్టాభిషేకం కట్టాలని చెప్పని, అవును, అలాంటి శ్రీరామచంద్రుడు అడవు అడవుల పాలు భరతుడు పరిపాలన చేయాలన్నాడు.
ఆహా ఆహా కట్టాలనే ఒక ఉద్దేశంతోనే అడవుల పాలు అవు
ఆనాడు ఈ భారతదేశం ఎలా పేరు పడిందంటే, భరతుడేలిన ఆనాడే బాబు భారతదేశమురా.
ఆహా, ఎలా పేరు పడుతున్నాయి? తందానా తందానా దేవనందానా.
ఆనాడు భరతుడు ఇప్పుడు ఏలినాడో భారతదేశం అందరూ కూడా సాటింపు చేశారు.
అవును,
అలానాడు ఎన్టీ రామారావు స్వర్గస్థులైన తర్వాత చంద్రబాబు నాయుడు అన్న పాదరక్షలు నెత్తిన పెట్టుకొని కొన్ని ఏళ్ళు పదహైదేళ్ల సంవత్సరంలో తెలుగుదేశంలో సజీవంగా గర్వంగా ఆ చంద్రబాబు నాయుడు ఏలినటువంటి గడ్డ ఇది.
ఆహా, అవును, ఆహా, అవును, ఆహా, ఆహా, అవును,
అలాంటప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రులే, మన రాయలసీమ ముఖ్యమంత్రులే మొత్తం అంతా తెలంగాణలో దోచి అక్కడ సరిగా ఏం చేశారు?
ఆహా, అవును, ఆహా,
ఆ తెలంగాణను
ఆ
అభివృద్ధి చేసి ఒట్టి చేతలతో ఎక్కడికి వచ్చినాము?
చేసి ఆహా,
మన ఆంధ్రప్రదేశ్లోకి దిగినాడు నారా చంద్రబాబు నాయుడు.
ఆవు నారా చంద్రబాబు నాయుడు గారు
ముఖ్యంగా అది కావాలి మాకు.
అదేంటో నాకు బాగా నిజంగా చెప్పు.
చెప్పానైనా.
చెప్పానైనా
తన తండ్రి మామ మాట జవదాటకుండా ప్రజలే దేవుళ్ళని ఆయన చెబుతూ ఈ ఆంధ్రప్రదేశ్లోకి కట్టుగుడ్డలతో వచ్చి అక్కడ అమరావతిని స్థాపించి శంకుస్థాపన చేశారు.
ఆహా. అవు. ఆ. ఆహా. ఆహా స్థాపించాడు, చేశారు.
ఎవరెవరు చేశారు ఆ శంకుస్థాపన?
ఆహా.
అది కావాల మనకు.
మన ప్రధానమంత్రి మోడీ అయినా శంకుస్థాపన చేశారు.
అవునయ్యా, అవును
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకేని అందరి కూడా
అవును, అవు ఓకే అని చెప్పాడు.
అవును,
ఓహో
ఆహా.
ఇదే మన అమరావతి, ఇదే మన ప్రజలకు ఆంధ్రాకు
అవు
ఓహో
కాబట్టి అమరావతి రాజధాని అని చెప్పి అందరూ కూడా పొగడ్తలు చేసుకునేది
పునాది. ఆహా. ఆ.
ఓ
కదా.
అవు.
తట్టుకోలేక అదేదో కాస్త
ఆహా. అవు.
అలాంటప్పుడు
ఆహా.
ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చిన తర్వాత
ఆహా.
ఒక్క మాట,
అవు.
ఏమి
ఒక్క అవకాశం కనీసం అని ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క నాన్నకు, ప్రతి ఒక్క తాతకు ముద్దులు, చీముడు ముక్కులు ముద్దులు పెట్టారు.
ఆ. ఆహా.
లేట్ అయింది కొంచెం.
శివుని ముక్కులు ముద్దులు పెట్టినాడా?
వేసుకొని వచ్చి రావద్దు,
పెట్టిన తర్వాత
ఆహా.
వేసుకొని వచ్చిన
బాగా గెలిచేసా,
అవు.
ఫోటోలు మంచి మంచివి.
బ్రహ్మాండంగా గెలిచేసా.
ఆ.
అన్న మాట్లాడే వాయిస్
బాబు బాబు వాళ్ళ పంచగలు వాళ్ళు,
ఆ. అవు.
మెయిన్, అది లేట్ చేయొద్దు నాకు.
వీళ్ళ పంచగలు వీళ్ళు, ఏదో ఒకటి సీముడు తీసేదేదో, లేదంటే కళ్ళు తుడిచేసేదో, లేదంటే కన్నీరు తీసేసేదో ఏదో ఉంటాయి కదా.
అవు. తుడిసేసేదో, ఏడిసేదో. ఆహా.
అలాంటప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి అడ్డం లేని హామీలు ఇచ్చేశాడు,
ఇచ్చేశాడు,
అబ్బో
దిక్కు లేని హామీలు ఇచ్చాడు.
హామీలు ఇచ్చాడు.
కానీ ఇప్పుడు హామీలు ఏమి జరుగుతున్నాయి?
ఏం చెప్తారో చెప్పండి.
అమరావతి రాజధాని ఏం జరుగుతున్నది?
ఏమి జరుగుతున్నదయ్యా?
పోలవరం ఏమి జరుగుతున్నది?
ఏమి జరుగుతున్నది?
మూడు రాజధానులని కాపురం చేస్తున్నాడు ఐదేళ్ళు.
మూడు రాజధానులా? ఏ ఉండా ఇప్పుడు కూడా మూడు రాజధానులు?
ఇక్కడ
ఎక్కడ? విశాఖపట్నం ఒక రాజధాని, అమరావతి ఒక రాజధాని, కర్నూలు హైకోర్టు రాజధాని, మూడు రాజధానులు ఇప్పుడు కూడా మేమేమి చేయలేదనలేదు కదా.
ఒకటి ఒకటి రెండు అదన్నీ నువ్వు తెలుసుకోవాలయ్యా.
అవునా? అదే అదే మూడు రాజధానులని పేరు పెట్టి మరి ఎన్నో పథకాలు నేను చేస్తానని చెప్పి మరి
ఏమంటే చెప్పి
అబ్బ
అమ్మఒడి,
ఆహా
అమ్మఒడి, నాయన బుడ్డి.
నాయన బుడ్డి, ఆనాడు యాభై రూపాయలు ఉన్నటువంటి మందు కోటరు నూట యాభై రూపాయలకి కొని తాగితే ఆ మందు ఏం బిడ్డలు తొల్లం పెన్నాను ఇంటికి వారు
ఆహా. ఆహా. అవు.
యో ఆ పని ఆ పని చెప్పుకుంటున్నా
విషము.
ఆహా.
నాకు మానం పోతుంది.
అవునవును.
ఏ ఆయన చేసిన పనికి ఏ రోజు తగలాలి ఇంట్లో,
నేను
అవునా?
రోజు తగలాలి. మరి
అదేవిధంగానే మన చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు, ఐదు కోట్ల ఆంధ్రులకు కన్న తండ్రి లాంటి వాడు ఆ మహానుభావుడు. ఆయన ఎలాంటి వాడు, ఆయన సద్గుణం ఎటువంటిదంటే చీమ కుట్టినా కూడా తమ బిడ్డలకు కుట్టినేమో అనేటువంటి మనసత్వం కలిగినటువంటి మహా.
ఒరే సీరియస్.